హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన healthy chocolate dry fruits bar చూపించబోతున్నాను. సూపర్ టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. సహజంగా ఓట్స్ తినమన్నా తినరు, డ్రై ఫ్రూట్స్ తినమన్నా తినరు, కానీ చాక్లెట్ తినమంటే ఇష్టంగా తింటారు కదా. అన్నీ కలిపి చేస్తే ఎంత బాగుంటుందో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దానికి ముందుగా ఇలా ఖర్జూర ఒక పది ఖర్జూర తీసేసుకొని ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి. అవి మనం మిక్సీ పడతాము, అందులో గింజ తీసేసి కొంచెం చిన్న సైజులో కట్ చేసుకుంటే మనకి మిక్సీ అనేది కొంచెం మెత్తగా అవుతుంది. తర్వాత బాదం పప్పు ఒక పది పదిహేను తీసుకోవాలి. ఒక కొన్ని ముక్కలు ఇలా తీసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి మనకి పైన చల్లడానికి. మిగతావి మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి పెద్దగా ఉంచేసుకున్నా ఏం పర్లేదు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఖర్జూరు వేసుకోవాలి. ఇలా సీడ్స్ తీసేసుకున్న ఖర్జూరు వేసుకోవాలి. తర్వాత పంప్కిన్ సీడ్స్ వేసుకోవాలి. తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ వేసుకోవాలి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి పిస్తా పప్పులు కూడా ఒక పది గల వేస్తున్నాను. తర్వాత బాదం వేసుకున్నాను, వాల్నట్స్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులో మనకి ఖర్జూర ఉంది కాబట్టి కొంచెం పేస్ట్ లాగా అవుతుంది, కొంచెం ముద్దలాగా అవుతుంది. ఇదంతా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అందులోకి ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ నార్మల్గా పిల్లలు తినమంటే అస్సలు తినరు కదా, ఇలాంటి రెసిపీస్లలో చేసిస్తే చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను, అన్నీ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఇవి ఒక కప్పు తీసుకున్నాను. ఇవి కొంచెం క్వాంటిటీ ఎక్కువ పెంచుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు హనీ వేసుకోవాలి. హనీ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీకు వద్దంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఒక ముద్దలాగా వచ్చేంతవరకు కలిపేసుకోవాలి. అందులో మనకి హనీ ఉంది, ఖర్జూర ఉంది కాబట్టి కొంచెం ముద్దలాగా అవుతుంది. తర్వాత నేను ఇందులో పీనట్ బటర్ వేసుకున్నాను. పీనట్ బటర్ ఇంట్లో చేసింది అది. మీకు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, నేను రెసిపీ అనేది పోస్ట్ చేసేస్తాను. అవి మొత్తం అంతా కలిపేసుకోవాలి. పీనట్ బటర్ ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇదంతా ఒక ముద్దలాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇలా వచ్చేంతవరకు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఒక బాక్స్ తీసుకోవాలి. మీ దగ్గర కేక్ బౌల్ ఉంటుంది కదా, అదైనా తీసేసుకోవచ్చు, లేదంటే బ్రెడ్ మేకర్ ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. ఇలా డబ్బా షేప్లో ఉంటే మనకి ఈవెన్గా అన్నీ ఒక ఒకలాగా కట్ చేసుకోవచ్చు సమానంగా. ఇలా డబ్బా షేప్లో ఉన్న ఏ బాక్స్ అయినా తీసేసుకోవచ్చు. చూసారా, ఇదంతా ఇందులో వేసేసుకొని ఈక్వల్గా మనం స్పాచులాతోటి సాఫ్ట్గా అనేసుకోవాలి. ఇది ఇందులో పెట్టేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే కొంచెంసేపు సెట్ అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఇదంతా ఈక్వల్గా సర్వ్ చేసుకొని అందులో పెట్టేసుకోవడమే. కొద్దిసేపు అయిన తర్వాత గట్టిగా సెట్ అవుతుంది. అప్పుడు మనకి ఇంకా పైన ప్రాసెస్ ఉంది. ఇది సెట్ అయ్యేంతవరకు మనం పైన లేయర్ కుక్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి వాటర్ వేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ హీట్ అవుతుంటే ఇలా చాక్లెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఇది హెల్దీ అన్నారు, మళ్ళీ చాక్లెట్ అన్హెల్దీ అని అనుకుంటారు కదా, అలా కాదండి. ఇది డార్క్ చాక్లెట్, ఇది చాలా తక్కువ స్వీట్గా ఉంటుంది, అది మాత్రమే తీసుకోవాలి. అది పైన చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని హీట్ చేసేసుకోవడమే. మీకు కావాలంటే ఇందులో కొంచెం బటర్ అయినా వేసుకోవచ్చు. చూసారా, కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు అందులోకి మనం కరిగించుకున్న చాక్లెట్ అనేది అందులో వేసేసుకోవాలి. చాక్లెట్ వేసేసుకొని కొంచెం సాఫ్ట్గా మొత్తం ఈవెన్గా పరిచేసుకోవాలి. చూసారా, మనకి పిల్లలకి చాక్లెట్ పెట్టొద్దు అని అంటారు, కానీ కొంచెం డార్క్ చాక్లెట్ రోజు చిన్న ముక్క ఇస్తే చాలా మంచిదండి. డాక్టర్లు కూడా ఈ మధ్య చెప్తున్నారు కదా, డార్క్ చాక్లెట్ రోజు ఒక చిన్న పీస్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాక్లెట్ మంచిదేనండి. అంత అన్హెల్దీ అంటే షుగర్ ఎక్కువ యూస్ చేస్తారు కదా, అలాంటివి అస్సలు తినొద్దు. ఇలా డార్క్ చాక్లెట్ కొంచెం రోజు చిన్న ముక్క అయినా తీసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బాదం పప్పు ఉంది కదా, నట్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెంగా పైన టాపింగ్లా వేసుకోవచ్చు. వేసేసుకొని ఇది కొంచెం ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నా సరిపోతుంది, ఎందుకంటే చాక్లెట్ కదా గట్టిగా గట్టి పడిపోతుంది తొందరనే. చూసారా, చేతికి అంటుకోవట్లేదు. తర్వాత మనం డబ్బుని డబ్బాని ఇలా కొంచెం కదిలిస్తే అది బయటికి వచ్చేస్తుంది, ఊడొచ్చేస్తుంది, మీకు కనిపిస్తుంది కదా. ఇలా బౌల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇలా అంటే తొందరగానే ఊడొచ్చేస్తుంది. చూసారా ఎంత స్టిఫ్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవడమే. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు. మనకి బయట బార్స్ అనేది ఇలా పొడుగానే ఉంటాయి కదా, నేను అలాగే కట్ చేస్తున్నాను సేమ్ అలాగే ఉండడానికి. మీకు కావాలంటే చిన్న చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, చిన్న చాక్లెట్ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ మా ఆయన కూడా హెల్ప్ చేస్తున్నారు కట్ చేయడానికి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చండి. కానీ ఇలా చేసి పెడితే పిల్లలు ఇంట్లో ఉంచుతారా, తొందరగా అయిపోతాయి. ఇలా కట్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకోవచ్చు, నార్మల్గా అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, ఎన్ని రోజులున్నా పాడవదండి. ఇలాంటి రెసిపీస్ మనం ఇంట్లోనే పిల్లలకి ఈజీగా చేసి పెట్టచ్చండి, హెల్తీగా. ఇంత ఇన్ని మంచి డ్రై ఫ్రూట్స్, మంచి ఓట్స్ ఇవన్నీ నార్మల్గా ఇస్తే తినరు కదా పిల్లలకి. ఇంత హెల్తీగా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేయొచ్చు, చాలా తక్కువ టైంలో చేసి పిల్లలకి పెట్టేసేయచ్చండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా చేసి పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసేసుకోవచ్చు. మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.